Welcome to PVR news. Macherla పట్టణంలోని 28వ వార్డు వినాయకుని గుట్టలో 21 లక్ష వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్ల పనులను మాజీ వ్యవసాయ మార్కెట్ యార్డు చైర్మన్ యాగంటి మల్లికార్జునరావు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని పేర్కొన్నారు. మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగంగా కొనసాగుతున్నాయని, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి నిరంతరం ప్రజల కోసమే తపిస్తున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు కజ్జం సైదయ్య, బీజేపీ టౌన్ అధ్యక్షులు ఓర్సు క్రాంతికుమార్, కార్పొరేషన్ డైరెక్టర్ కొమెర దుర్గారావు, మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు, బాదంబాయ్, పలువురు కూటమి నాయకులు పాల్గొన్నారు. పట్టణంలోని 28వ వార్డు పరిధిలోని వినాయకుని గుట్ట వద్ద 21 లక్షల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్డు పనులకు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు శ్రీ యాగంటి మల్లికార్జునరావు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాష్ట్రాభివృద్ధే లక్ష్యంగా కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతుందని హర్షం వ్యక్తం చేశారు. యాగంటి మల్లికార్జునరావు మాట్లాడుతూ, ప్రతి వర్గానికి న్యాయం జరిగేలా ప్రభుత్వం సంక్షేమ పథకాలను అమలు చేస్తుందని తెలిపారు. ముఖ్యంగా పేదలు, రైతులు, మహిళలు, యువతకు అండగా నిలిచేలా అనేక కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పారు. ఆరోగ్యం, విద్య, సాగునీరు, తాగునీరు వంటి ప్రాథమిక అవసరాలకు ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యం ఇస్తుందని ఆయన పేర్కొన్నారు. మాచర్ల నియోజకవర్గంలో అభివృద్ధి పనులు వేగంగా కొనసాగుతున్నాయని, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి నిరంతరం ప్రజల కోసమే తపిస్తున్నారని కొనియాడారు. పట్టణంలో రహదారుల విస్తరణ, డ్రైనేజీ వ్యవస్థ మెరుగుదల, తాగునీటి సరఫరా వంటి పనులతో పాటు గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక వసతుల కల్పనకు ఎమ్మెల్యే విశేష కృషి చేస్తున్నారని తెలిపారు. 1994 నుంచే మాచర్లలో సీసీ రోడ్ల నిర్మాణానికి తెలుగుదేశం పార్టీ శ్రీకారం చుట్టిందని, మున్సిపల్ నీటి ట్యాంకులు, సెంట్రల్ లైటింగ్ వంటి సదుపాయాలు టీడీపీ హయాంలోనే జరిగాయని ఈ సందర్భంగా గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో మాచర్ల పట్టణ అధ్యక్షులు కొమెర దుర్గారావు, టీడీపీ సీనియర్ నాయకులు కజ్జం సైదయ్య, బీజేపీ నాయకులు ఓర్సు క్రాంతికుమార్, బూత్ ఇన్ఛార్జి దానంబాబు, మాజీ కౌన్సిలర్ మంజుల వెంకటేశ్వర్లు, బాదంబాయ్, డేగల యాకోబుతో పాటు కూటమికి చెందిన వివిధ విభాగాల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
DNR physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని DNR physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital. Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును.
Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.